ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేసాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడక మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్ళీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలినటన్ని కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ కార్యక్రమం చేయాలనో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా మీరు కలెక్టర్స్ అనేవాళ్ళు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్ళాలి అది ఎప్పుడు తర్వాత కూడా భావితరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు పలానా కలెక్టర్ ఆ ఊరికి వచ్చారు అనేది దే విల్ రీకలెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊర్లే ఊర్లే తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ స్థాయిలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఒక కలెక్టర్సే కాదు మినిస్టర్స్ ఇక్కడే సీనియర్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకు ఉండాలి క్షేత్రస్థాయిలో మీరు చూసి వచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్గా మార్పోస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా పెద్ద పెద్ద సభలు వద్దు గ్రామంలో పోతే వాళ్ళే వస్తారు వాళ్ళతో ఇంటరాక్ట్ కాండి పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబి అని చూస్తారని ఇంకా నేను స్పీడ్ బ్యాంచలేదు ఇంకా రాల నైంటీ ఫైవ్ సిబిఎన్కి అప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని వీళ్ళు వరికి తెచ్చేవాళ్ళం మేము వరకు ఇచ్చేవాళ్ళం ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈరోజు హైదరాబాద్ కానీ మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ క్యాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకు ఉన్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోనేంటి మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీకి పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడనా ఎట్లుందండి మీ డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని తిప్పి చూపించిన రోజులు ఉన్నాయి చెత్త ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్ష్గానే పోలేదు కానీ దట్ వర్ ది డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వెళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈరోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేమి కావాలి విల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ ఉందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆరోజు ఇచ్చాం ఇంకా కూడా వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్గా తీసుకపోవడంలో ఇంకా మనం ఇది చేసాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి మిగిలినవి రాకుండా పోయి వదిలేశారు ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద విలేజ్లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం రీసైక్లింగ్ పెట్టాం అవన్నీ కూడా డిస్వాంటేజ్ చేశారు అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం మూడోది అక్కడి నుంచి లాజిస్టిక్స్ కమ్యూనిటీ లాజిస్టిక్స్ విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్కి ఎయిర్పోర్ట్కి రైల్వే స్టేషన్కి ఇంపార్టెంట్ సిటీస్కి మన హెడ్ క్వార్టర్కి వేటుగా రోడ్లు వేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం పోర్ట్ డెవలప్ చేయడం రైల్వే స్టేషన్లు ఇంకా ఎంతవరకు జీగో చేసుకోవడం అన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తాను ఫైనల్గా మీ అందరికీ జాబ్ క్రియేషన్ ఈజ్ అవర్ ప్రియారిటీ ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసామని చాలా ముఖ్యం ఇది మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జీరో పావర్టీ పీ ఫోర్ ఈజ్ అవర్ పాలసీ అది అసాధ్యం కాదు ఈ టెక్నాలజికల్ ఏజ్లో జరగాలి మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఉండే యువతని ఎట్లా ఉపయోగించుకుంటాం భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోక్రఫిక్ మేనేజ్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది లింకింగ్ ఆఫ్ రివర్స్ దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్ట్రంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా తయారు చేయడానికి ఎవరి ఎకరాకు నీళ్ళు ఇచ్చే విధంగా మనం కానీ చేయగలిగితే ఎకానమీ ఆటో పైలెట్లు పెడుతుంది ఆ విషయం మీరు దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఇది కూడా వస్తే మీరు ఊహించినటువంటి జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి వస్తుంది ప్రోడక్ట్ పర్ఫెక్షన్ మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాం ఎస్ఓపి టెక్నాలజీ ప్రోడక్ట్ స్ట్రెంగ్త్ ఇది కూడా ఉన్నది అదే మరి స్కిల్ సెన్సెస్ ఇది కోర్ ప్రోగ్రామ్ ఎట్టే పరిస్థితుల్లో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది లాస్ట్కి వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ లెవెల్ జిఎస్టిపి మండల్ లెవెల్ జిఎస్టిపి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ కూడా ఇస్తా మీరు మేనేజ్ చేసుకోవడానికి మీరు ఒక ట్రెడిషనల్ కలెక్టర్స్గా కాకుండా ఇన్నోవేటివ్గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి నేను చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ థింక్ గ్లోబల్ బెస్ట్ క్యాక్టర్సెస్ యాక్ట్ అకార్డింగ్లీ ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయాలో చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఏదైనా ఉంటే మళ్ళీ మనం మాట్లాడుకుందాం విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ కలెక్టర్స్ క్యారియర్ దిస్ ఈస్ ది బ్రైటెస్ట్ డైట్ ఇన్స్పైరింగ్ పీరియడ్ విఆర్ ఆల్ హియర్ ఒకప్పుడు చేయాలంటే చేయలేము అవకాశం ఉండేవి కాదు ఇప్పుడు ఏది కావాలంటే అది చేసే అవకాశం ఉంది అలాంటి లీడర్షిప్ కూడా ఇక్కడ ఉంది మీ ముందు లీడర్షిప్ అంతా కూడా మీరు ఏం చేయాలన్నా వద్దనకుండా ఇంకా ఎంకరేజ్ చేస్తాం కాబట్టి ముందుకు పోవాల్సింది కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ యూ సార్ ఫర్ యువర్ ఇన్స్పిరేషనల్ అండ్ మోటివేటింగ్ వర్డ్స్ టు Uh, our sessions will start, now, sir. First will be the Vision Andhra Pradesh 2047, sir. Thank and you, And I request uh, Shri Piyush Kumar, Principal Secretary to Government Planning and Finance, to take over the session. Thank you, sir, for uh, very inspiring, uh, uh, motivating speech for starting our work, sir. As we uh, embark upon this.